రాష్ట్రంలో రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలకు ఏమైనా అవకాశం ఉందో మనతో వివరించేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
చూస్తున్నాం కదా, మనకు రోజు సాయంత్రం అయితే వర్షాలు కురుస్తున్నాయి సార్. సో రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, అల్పపీడనాలు ఏమైనా కొనసాగుతున్నాయా ప్రస్తుతం?
మనకి మొన్న ఉదయానికి ఈశాన్య బే ఆఫ్ బెంగాల్ ప్రాంతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. అది నిన్న ఉదయానికి తీరాన్ని దాటి మనకి ఈ వెస్ట్ బెంగాలు అలాగే ఉత్తర ఒరిస్సా ప్రాంతంలో కేంద్రీకృతమైంది. దాని నుంచి ఒక ద్రోణి అనేది ఉపరితల ద్రోణి అని ఒకటి మన తెలంగాణ వరకు కొనసాగుతుంది. ఈరోజు మార్నింగ్ వరకు కూడా కొనసాగింది. సో ఈరోజు మార్నింగ్ అది బలహీనపడినట్టు మనకి ఇప్పుడే సమాచారం వచ్చింది.
అంటే తీరం దాటిందా సార్? తీరం దాటేసింది.
తీరాన్ని దాటి నిన్న మార్నింగే తీరాన్ని సిస్టమ్ తీరాన్ని దాటింది. సిస్టమ్ నుంచి మనకి ఒక ద్రోణి తెలంగాణ వరకు ఉంది. ఆ సిస్టమ్ వలన అయితే మనకి తెలంగాణ మీద పెద్ద ప్రభావం ఉండదు. అయితే దాని నుంచి తెలంగాణ వరకు ఒక ద్రోణి, తెలంగాణ దాటి మహారాష్ట్ర వరకు కూడా మరొక ద్రోణి ఈరోజు ఉదయం వరకు కొనసాగాయి.
సో దానివల్ల ఏమైనా అలర్ట్
వీటి వల్ల మనకి మాయిశ్చర్ సప్లై వచ్చి మనకి ఈ గత నిన్న ఈరోజు రేపు కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. సో దానివల్ల మనము ఈరోజు రేపు కూడా కొన్ని జిల్లాలకి మనం ఎల్లో వార్నింగ్ పెట్టడం జరిగింది. ఇవి ఈ ముఖ్యంగా ఏంటంటే మనకి నార్త్లో ఉన్న జిల్లాలు అలాగే ఈశాన్యంలో ఉన్న ఉన్న కొన్ని జిల్లాలకి మనం ఎల్లో వార్నింగ్ పెట్టాము. మిగిలిన జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై ఉండి ముఖ్యంగా సాయంత్రం వేళల్లో కొంచెం క్యుములోనింబస్ మేఘాల వల్ల వర్షాలు పడే అవకాశం ఉంది.
సార్? రేపు కూడా అదే సిచ్యువేషనా?
రేపు కూడా ఇంచుమించుగా అదే సిచ్యుయేషను. మనకి రేపు పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో మరొక అల్పపీడనం ప్రారంభమవడానికి మనకి సూచనలు కూడా ఉన్నాయి. సో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ ప్రాంతంలో మనకి ఉత్తర కోస్తా తీరము అలాగే దక్షిణ ఒడిస్సా ఈ రెండింటి మధ్యలో మనకి బే ఆఫ్ బెంగాల్ సముద్రంలో ఈ ప్రాంతంలో ఏర్పడే అవకాశం ఉంది రేపు ఉదయానికి.
అంటే ఎక్కడ సార్, మనకి ఎక్కడ ఏర్పడే అవకాశం ఉంది
ఇది ఎల్లుండికి మరింత భయ బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. తర్వాత ఇది ఈ దిక్కులో ప్రయాణం చేసి ఈ వాయువ్య దిశలో ప్రయాణం చేసి మనకి ఈ తూర్పు కోస్తా దక్షిణ ఒడిస్సా మధ్యలో తీరాన్ని దాటి ఛత్తీస్గఢ్లోకి అలాగే మధ్యప్రదేశ్లోకి ప్రయాణించే అవకాశం ఉంది.
సార్? దీనివల్ల మనకు మన తెలంగాణలో ఏ మేరకు ప్రాబ్లం ఉంటుంది సార్?
దీనివల్ల మనకి ఇంకా ఎక్కువ ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అది అల్పపీడనం మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మనకి కొంచెం దగ్గర ప్రదేశం, మన మీద ప్ర ప్రభావం ఎక్కువ ఉంటుంది. దానికి తోడు ఇది వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. మనకి ఇంతవరకు ఈ సీజన్లో మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు ఏవి కూడా వాయుగుండంగా మారలేదు.
ఓకే
వాయుగుండంగా మారితే మనకి మరింత ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఈ ఒక్క అల్పపీడనం మనకు ప్రస్తుతం మనకి సూచనలు ఉన్నాయి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉన్నట్టు. సో వాయుగుండంగా మారి నందువల్ల మనకి ప్రభావం ఎక్కువ ఉండే అవకాశం ఉంది. దీనివల్ల మనకి ఉత్తర తెలంగాణలోని అన్ని జిల్లాలు, ఈశాన్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, సెంట్రల్ తెలంగాణలోని చాలా జిల్లాల్లో మనం ఇరవై ఆరో తారీఖున హెవీ రెయిన్ఫాల్ పెట్టాము. కొన్ని పశ్చిమ దిక్కులో ఉన్న జిల్లాలకి మనము ఇప్పుడు Kamareddy, నిర్మల్, Nizamabad, మెదక్, Sanga Reddy, Vikarabad ఈ జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్ కూడా పెట్టడం జరిగింది.
అంటే ఈ జిల్లాలో ట్వెల్వ్ సెంటీమీటర్స్ ఎబో వర్షాలు
ట్వెల్వ్ సెంటీమీటర్స్ నుంచి నైన్టీన్ సెంటీమీటర్స్ వరకు ఆ జిల్లాల్లో అవకాశం ఉంది. ఎల్లో వార్నింగ్ పెట్టిన జిల్లాల్లో మనకి సెవెన్ టు ట్వెల్వ్ సెంటీమీటర్స్ అవకాశం ఉంది. మనకి తర్వాత రోజు అది తీరాన్ని దాటి ఛత్తీస్గఢ్ మీదకి వచ్చిన తర్వాత కూడా మన మీద ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. సో ఆ రోజు కూడా మనం నార్త్ తెలంగాణలోని అన్ని జిల్లాలు, ముఖ్యంగా వెస్ట్లో ఉన్నటువంటి చాలా జిల్లాలకి మనము ఆ రోజు ఆరెంజ్ వార్నింగ్ పెట్టడం జరిగింది. మిగిలిన మన సిటీలోని మూడు జిల్లాలకి కూడా ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో హెవీ రెయిన్ఫాల్ వార్నింగే కొనసాగుతుంది.
సార్, మనకి ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలో Kamareddy హెవీ రెయిన్ అని ఉన్నది. మనం గతంలో చూసాం Kamareddy లో హెవీ Rains వచ్చాయి. సో ప్రస్తుతం కూడా అలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉందా వచ్చే అంటే ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్?
అది సిచ్యుయేషన్ ప్రతిసారి అట్లా వస్తుందని ఏమీ కరెక్ట్గా ప్రస్తుతం అంచనా వేయలేము. అయితే మనకి అప్పుడు ఏమైందంటే ఈ అప్పర్ ఎయిర్లో ఉన్నటువంటి దాని సైక్లోనిక్ సర్క్యులేషను, ఇటు నుంచి అరేబియన్ సీ వచ్చిన నుంచి వచ్చిన ఫ్లో, ఈ రెండు కూడా ఇంచుమించుగా ఈ సెంట్రల్ తెలంగాణ ప్రాంతంలో Kamareddy, మెదక్, సిద్దిపేట, ఈ నిర్మల్, Nizamabad ప్రాంతంలో కేంద్రీకృతమై ఉండిపోయి ఈ ప్రాంతంలో మనకి అతి భారీ వర్షాలు Kamareddy లో ఎస్పెషల్గా మూడు రోజుల సమయంలో ఎనభై సెంటీమీటర్ల వరకు మనకి వర్షపాతం రికార్డ్ అయింది. అయితే ప్రతిసారి అటువంటి సిచ్యుయేషన్ వస్తుందని మనం ఊహించలేము. ఈసారి కూడా మనకి అంటే వెస్ట్ నుంచి ఫ్లో ఈ సిస్టమ్ వైపు వెళ్తుంది కాబట్టి ఎక్కువగా పశ్చిమాన దిక్కులో ఉన్న జిల్లాలకి ఎక్కువ భారీ అతి భారీ వర్ష సూచన ఉంది ఈ జిల్లాలకి. అందుకని మనం ఆరెంజ్ వార్నింగ్ పెట్టడం జరిగింది.
సార్, ఇప్పుడు ఒకవేళ మీరు అన్నట్టుగా అది వాయుగుండంగా మారితే ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్? ఇంకా హెవీగా ఉంటాయా Rains?
వాయుగుండంగా మారినందువల్లే మనం ఇప్పుడు ఆరెంజ్ వార్నింగ్ అది పెడుతున్నాము.
ఓకే,
సో అది ఇంకా ఫామ్ కాలేదు. రేపటికి ఫామ్ అయిన తర్వాత మరీ ఇంటెన్సిటీ ఇంకా ఎంత ఉన్నది అంచనా వేసి మరిన్ని జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్ పెట్టే అవకాశం ఉన్నట్టయితే అది కూడా పెట్టడం జరుగుతుంది.
మనకు ట్వంటీ ఎయిట్ వరకు కూడా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. సో మనకి ఇక వర్షాలు లేనట్లయినా ఇంకా మనకు కొనసాగే అవకాశం ఉందా?
ఇది తీరాన్ని దాటిన తర్వాత ఏ రకంగా ప్రయాణిస్తుంది అన్న దాన్ని బట్టి తర్వాత వర్షాలు ఆధారపడతాయి. మనకి ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం ఏంటంటే అది మధ్యప్రదేశ్ గుండా చాలా రోజులు రెండు మూడు రోజులు ప్రయాణించే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. దా అట్లా జరిగినట్టయితే మనకి నార్త్ తెలంగాణలో ఈ వర్షాలు మరిన్ని రోజులు ఇంకో నాలుగైదు రోజుల వరకు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే అక్టోబర్లో మనకు వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది సార్.
అక్టోబరు రెండు మూడు తారీఖుల వరకు ఇంచుమించు దీని ప్రభావము ఇతర అక్యుములేటెడ్ మాయిశ్చర్ వల్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. తర్వాత మనకి కొంచెం వర్షాలు నెమ్మదించే అవకాశం ఉంటుంది.
సార్, హైదరాబాద్ సంబంధించి ఎట్లా ఉండబోతుంది? అంటే అల్పపీడన ప్రభావం హైదరాబాద్ పైన ఏమైనా ఉంటుందా? అంటే నార్మల్ వర్షాలు ఉంటాయి?
హైదరాబాద్ మీద మనకి ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో భారీ వర్ష సూచన అయితే ఉంది. ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో సిటీలోని మూడు జిల్లాల్లోనూ కూడా భారీ వర్షం పడే అవకాశం ఉంది. దీనికి తోడు హైదరాబాద్లో మనం రీసెంట్గా విట్నెస్ చేస్తున్న ఫినామినా, సాయంత్రం అయ్యేటప్పటికి మనకి టెంపరేచర్లు ఎక్కువ పెరుగుతున్నాయి. మనకి మాన్సూన్ సీరియ సీజన్లో ఉండాల్సిన యావరేజ్ టెంపరేచర్ల కంటే టెంపరేచర్లు ఎక్కువ పెరగడము, ఇటువంటి సిచ్యుయేషన్ల వల్ల మనకి మాయిశ్చర్ లభ్యత కూడా ఉంటుంది. అయితే ఆ మాయిశ్చరు మామూలుగా అక్కడ వర్షపాతానికి సరిపోనప్పటికీ హీట్ ఎక్కువగా ఉన్నట్టయితే క్యుములోనింబస్ మేఘాలు అప్పటికప్పుడు ఏర్పడతాయి. వీటి వల్ల మనం సాయంత్రం అప్పుడు వర్షాలు చూస్తున్నాం. సో రాగల నాలుగైదు రోజుల్లో కూడా సిటీలో ఏదో ప్రాంతంలో మనకి క్యుములోనింబస్ మేఘాల వల్ల వర్షం పడే అవకాశం ఉంది. అలాగే ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో మనకి సినాప్టిక్ సిచ్యుయేషన్ కూడా బలంగా ఉంది కాబట్టి ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో భారీ వర్ష సూచన మూడు జిల్లాలకి ఉంది.
అలాగే మనం చూసుకోవచ్చు, మీరు అంచనా వేసిన విధంగానే ఈసారి వర్ష రైనీ సీజన్ అనేది ముగుస్తుంది అనుకోవచ్చు.
ప్రస్తుతం మనం ఈ రోజు వరకు చూసుకున్నట్టయితే ప్లస్ ఇరవై ఐదు పర్సెంట్లో ఉన్నాము. రాగల మూడు నాలుగు రోజులు కూడా విస్తృతంగా వర్షాలు పడినందు పడే అవకాశం ఉన్నందున మనం చాలా పాజిటివ్లోనే ముగించే అవకాశం ఉంటుంది.
Okay, thank you sir.
Thank you.